గారికి నాకు ఉన్న రిలేషన్ మీ అందరికీ తెలుసు. మా మధ్యలో అదేం లేదు. దాన్ని మళ్ళీ టాపిక్ డీవియేట్ అవుతుంది, ఏం లేదు. అరవింద్ గారు నేను రేపు ఫోటో దిగి పంపిస్తాను మీకు రిలీజ్ ముందు.
ఇందులో రష్మిక స్పెషల్ క్యారెక్టర్ ఏమైనా ఉంది అని టాక్ వస్తుంది, ఉందా ఏమన్నా? రష్మిక అది ఏమన్నా స్పెషల్ రోల్ ఏమన్నా?
కాదమ్మా, నువ్వు ఏమంటావు చూడు, ఇంకో మూడు రోజులు అయితే థియేటర్కి వెళ్ళు, అది కూడా నేను ఫ్యామిలీతో వెళ్ళు పంపిస్తున్నా అని చెప్పినాగా, ఫ్యామిలీతో సినిమా చూడు తెలిసిపోద్ది.
విజయ్ గారు, యాక్చువల్గా ఈ బ్యానర్లో, ఈ ఎస్విసి బ్యానర్లో మీరు ఒకసారి ఆడిషన్స్కి వెళ్ళి మీకు క్యారెక్టర్ కూడా ఇవ్వని సంఘటనలు జరిగాయి కదా.
నమస్తే. ఇయ్యలే నాకు రోల్ ఆడిషన్లోకి వెళ్తే రాజుగారు.
సో అలాంటి బ్యానర్లో
రమేష్ రమేష్ దీని గురించి నేను చెప్పాలి, నాకు తెలియదు. తర్వాత నాకు తెలిసింది తెలిసింది ఏంటంటే కేరింతకి ఆడిషన్ జరుగుతున్నాయి ఎక్కడ అక్కడ మా ఆఫీస్ కేరింత కోసం సపరేట్ పెడితే అక్కడ ఆడిషన్ జరుగుతున్నాయి. విజయ్ కూడా వచ్చి ఆడిషన్స్ ఇచ్చి వెళ్ళారంట. నేను ఉండేదాన్ని నాకు వస్తా డైరెక్టర్ వచ్చి ఇది ఇది అని అంట, ఇది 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 ఏది కనెక్ట్ అవ్వట్లా, దాంట్లో ఓవర్లాప్ అయిపోయింది. ఎప్పుడో పెళ్లి చూపుల తర్వాత ఎప్పుడో అప్పుడు తెలిసింది నాకు, సార్ నేను మీ ఆఫీస్కి వచ్చి ఆడిషన్స్ ఇచ్చాను. అవునా విజయ్ అని అన్నాను, అంతే.
నేను అప్పుడు హర్ట్ అయినా, నేను ఆడిషన్లో సెలెక్ట్ అయిపో అవ్వకపోతే హర్ట్ అయ్యాను. నీ అమ్మ వీళ్ళందరికీ చూస్తారా, ఓ రోజు చూస్తారా అని. ఇప్పుడు రాజుగారితో ఈ ఏప్రిల్ ఫిఫ్త్ ఒక ఒక బిగ్ హిట్ ఇస్తే మా అందరికి అదో శాంతి, అదో సైకిల్.
సో అందుకే ఆహా ఇది ఇది ఒకటి ఏంటంటే హర్ట్ అయినా అంటున్నాడు, హర్ట్ అయినప్పుడే ఆ ఛాలెంజ్ పెరిగి కసి పెరుగుద్ది. సో అలా నా నా లైఫ్లో నేను చూసింది బన్నీ ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. నాకు ఆర్య అప్పుడు షేర్, ఇప్పుడు అలా విజయ్ షేర్ చేస్తున్నా. హర్ట్ అవుతూనే మనలో ఫైర్ పెరిగితే ఎలా కొట్టాలి ఎలా కొట్టాలంటే నువ్వు కొట్టుకుంటూ ఇక్కడ వరకు వచ్చావు, ఇంకా కొట్టాలా.
విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు
Yes yes sir.
Best part of this event ఏంటంటే మీరు ఆడిషన్లో రిజెక్ట్ చేసిన రాజు గారిని లైన్లో నుంచోబెట్టి ఫస్ట్ అడ్వాన్స్ ఇచ్చే తీసుకున్నారు. That is the best part probably.
advance తీసుకున్నారు.
అంతే కదా, ఫస్ట్ టైం రాజుగారి దగ్గర నుంచే అడ్వాన్స్ తీసుకున్నారంటే that is the big achievement.
యా A Maybe కాదు కాదు విజయ్ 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 నాకు డౌట్ వస్తుంది, అందుకే అడ్వాన్స్ తీసుకున్నామని ఈగో సాటిస్ఫై అవ్వడానికి.
ఇప్పుడు బిగ్గెస్ట్ చెక్ తీసుకోవాలి, బిగ్గెస్ట్ చెక్ రాజుగారు. లేదు అవసరం ఉండే.
బట్ ఏంటంటే నైస్గా డబ్బులు టైట్ అని చెప్పి నైస్గా ప్యాకేజ్ చేశారు. బట్ స్టిల్ మీగో కూడా హర్ట్ అవుతుంది.
లేదు లేదు అంటే దీనికి నేను ఇంకోటి అంటే విజయ్తో నేను తన మొదటి సినిమాలు చూసా, పెళ్లి చూపులు కానీ అర్జున్ రెడ్డి కానీ గీతా గోవిందం కానీ. గీతా గోవిందంలో ఈవెంట్కి అరవింద్ గారు నన్ను గెస్ట్గా పిలిస్తే అక్కడ ఉన్న రెస్పాన్స్ చూసి ఆ రోజు నేను అనౌన్స్ చేశాను. సో అంటే తన గ్రో అవుతున్న విధానం చూసి వావ్ what a response, ఇంత రెస్పాన్స్ మూడు మూడు సినిమాల్లో అక్కడికి తెచ్చుకున్నాడంటే చాలా గ్రేట్ అనిపించింది. నేను అప్పటి నుంచే విజయ్కి చెప్తున్నా, సో కేరింత నువ్వు మైండ్లోకి వెళ్ళి తీసే ఎప్పుడు జరిగిందో నాకు తెలియదు, బట్ మనం సినిమా చేస్తే మట్టుకు బెస్ట్ సినిమా ఎలా తీసుకెళ్దామనేది ట్రై చేద్దామని లాస్ట్ ఫోర్ ఇయర్స్ వెయిట్ చేశాను. నేనేదో తక్కువ విజయ్ చేద్దామంటే కూడా చేసే మూడ్లో నేను లేను. చేస్తే కరెక్ట్ సినిమా చేసి రిజల్ట్ వచ్చే సినిమా ఎలా చేయాలి.
Vijay గారు, ఆ, నిన్న మీరు ఒక ఇంటర్వ్యూలో I heard you saying Family Star అనేది గీత గోవిందం ఆన్ స్టెరాయిడ్స్ ఉంటుంది అని చెప్తున్నారు మీరు. ఆ, గీత గోవిందం అనేది ఏంటంటే మేజర్ కాంట్రిబ్యూషన్ ఆల్బమ్. అసలు లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఒక ఆల్బమ్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందని ఆలోచిస్తే ప్రాబ్లీ అలవైకుంఠపురం ఒకటే కనిపిస్తుంది మేబీ. గీత ఇప్పుడు అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిన ఆల్బమ్ మేబీ ఇయర్స్ అయ్యాక కూడా it it is still relevant and ringing.
లాస్ట్
Same music డైరెక్టర్ని ఈ సినిమాకి కూడా కంటిన్యూ చేశారు. సాంగ్స్ బాగున్నాయి, బట్ గీత గోవిందం అంత ఇంకా జనరేట్ అవ్వలేదు పీపుల్లో. సో ఆ ఆల్బమ్ అంత జనరేట్ అవ్వక ముందే గి- ఆ, గీత గోవిందం ఆన్ స్టెరాయిడ్స్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు నేను దీన్ని గీతా గోవిందం నెక్స్ట్ లెవెల్ అన్నా, గీతా గోవిందం ఆన్ స్టెరాయిడ్స్ అన్నా, అంటే ఇది గీతా గోవిందం కంటే సక్సెస్ఫుల్ అవుతుందనో, దీని ఆల్బమ్ దానికంటే బెటర్ ఉంటుందనో, ఎక్కువ నంబర్లు వస్తాయనో కాదు. గీతా గోవిందం ఆన్ స్టెరాయిడ్స్ అంటే ఆ క్యారెక్టరైజేషను, ఆ స్టోరీ టెల్లింగ్, ఆ టెక్నికల్ ఫినెస్ ఏముందో. Geetha Govindam is like a story of a boy, this is more of a man. Geetha Govindam అప్పటికి విజయ్ దేవరకొండ పరశురామ్ ఎవరున్నారో, ఫ్యామిలీ స్టార్కి విజయ్ దేవరకొండ పరశురామ్ ఎవరున్నారో వాళ్ళ క్రాఫ్ట్స్లో చాలా బెటర్గా ఎక్స్పీరియన్స్తోని మెచ్యూరిటీతోని చాలా ముందుకు వచ్చి ముందుకు వచ్చి వచ్చాము. ప్రతి సీన్ మీరు కంటెంట్ చూసినప్పుడు, I think this question again we can come back post release. When you see the entire film, how it's packed, how it is performed, writing పరంగా అన్ని అన్ని క్రాఫ్ట్స్లో it's an it's a far superior film, extremely entertaining film. So you'll feel the ఆ అడ్రినలిన్ మీకు తెలుస్తుంది on on April fifth.
Okay,
And and music గురించి నేను మీకు, మీరే అంటున్నారు గీతా గోవిందం తర్వాత అల వైకుంఠపురంలో అంటే ఎన్ని సినిమాలు వచ్చాయి ఆ రెండు సినిమాల్లో ఏది అనుకుంటే జరగదండి. ఆ జర్నీలో కొన్ని ఒక్కసారి అలా సెట్ అవుతాయి, సెట్ అయినప్పుడు అవి అద్భుతాలు జరుగుతాయి. కానీ సినిమాకి ఇప్పుడు ఈ సినిమాకి రేపు మీరు సినిమా చూసేటప్పుడు ప్రతి పాట స్టోరీ టెల్లింగ్ ఉంటుంది. సో ప్రతి దాంట్లో మాంటేజెస్గా కానీ స్టోరీ టెల్లింగ్లో కానీ మీకు సినిమాని ముందుకు తీసుకెళ్తుంది పాట. ఏదో ఇక్కడ సాంగ్ రావాలి కాబట్టి సాంగ్ రాదు. సో మీరు రేపు సినిమాలో ప్రతి సాంగ్ స్టోరీ టెల్లింగ్లో ఉంటుంది. రేపు మీరు మ్యూజికల్గా మూవీ చూసేటప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు.
thank you.
Uh, Mrunal, hi Mrunal. Hi. Oh, uh, my question is, uh, you did that Sitaramam. After Sitaramam, you became a lucky mascot in Telugu films. Hi Nanna, and now Family Star. So between that, you did a four or five films in Hindi, but not much of that. So why you are not choosing, uh, doing a more a high film, uh, more films in Telugu?
Uh, so that word, no, lucky, it's very temporary, you know. What matters is how relatable you are with the character. What is the heart and soul that you put in into the character? And if I don't believe the part, because for me, doing films is not my job, it's my passion, you know, and I, I want to live that part. Uh, when I was really tiny, I wanted to be a princess. And I think today, when I got like, you know, when I got an opportunity to play a princess on screen, I felt like my preparation didn't start for nine months or three months or two months. I've been preparing for it since childhood. So similarly, the characters that I choose, be it Hi Nana, be it, you know, Indu from Family Star, I think I wouldn't be able to do it if I did not have these people in my life who has inspired me to become the person I am today. So, uh, I would only do the films which I resonate with, because I feel like as a, as an artist, I have so much pressure. And this word, no, lucky, mujhe bahut dar lagta hai, honestly, sir. I am the kind of person who would chupchap do my work and let my work speak, and that's how I want it to be for the rest of my life. I want people to know me not as Mrunal Thakur, but as Indu, but as Sita, but as Yashna. And I hope that the, the all the people I meet in, in my life till today have had such an integral part to play. And I don't think I would be able to do justice to those parts on screen if I wouldn't have gone through that in my personal life. So as, as an entertainer, it's also my responsibility as to what I'm projecting, and keeping that thing in, in my mind, I make sure that I just do not go in a monotonous zone. Yes, Sita was in the sixties, in the seventies. Yashna is a today's girl, but what is Indu bringing to the table? How is she contributing to this family? And whenever I hear a script, in my head, I'm always like, if my character was n- not there in this film, what would happen? So that only question answers. Like, Indu is so important. This character is not just important in the movie, but it is so important in my life because Indu does exist in my personal life. If you ask me, the Indu that I have extracted the qualities is actually Parshuram sir's wife, Archana Akka. She's constantly there. You know, uh, they say, no, behind every successful man is a, is a woman. So, um, the credit also goes to the, the his lead, leading lady. And I'm so happy to say that Parshuram sir found me as Indu. And I really hope that on the screens, it just doesn't bring joy, but it brings that sense of belongingness and to be able to cherish and celebrate those people who really we have taken for granted. So, uh, Family Star for me, it's not just a film. For me, it is a gift that I'm giving it to my father.